తెలంగాణ రాష్ట్ర చరిత్రలో బిచ్కుంద మున్సిపాలిటీకి ఇది చారిత్రాత్మక ఘట్టం. మొట్టమొదటిసారిగా మున్సిపాలిటీ ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం పదహారు వేల ఎనభై ఒకటి జనాభా ఉన్న బిచ్కుంద మున్సిపాలిటీ పరిధిలో ఈ ఎన్నికల్లో పన్నెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. వీరిలో ఆరు వేల రెండు వందల ఒకటి మంది పురుష ఓటర్లు, ఆరు వేల ఐదు వందల యాభై ఆరు మంది మహిళా ఓటర్లు మరియు ఇతరులు ఇద్దరు ఉన్నారు. మున్సిపాలిటీ అధికారి షేక్ అయ్యూం అధికారికంగా వెల్లడించారు. తెలంగాణలో స్థానిక ఎమ్మెల్యే కృషి ఫలితంగా బిచ్కుంద మున్సిపాలిటీకి హోదా దక్కుతుందని అధికారులు తెలిపారు. రానున్న మున్సిపాలిటీలో ఎన్నికల్లో బిచ్కుంద మున్సిపాలిటీని బీసీ జనరల్ కేటగిరీగా కేటాయించారు. ఈ ఎన్నికల్లో మొత్తం పన్నెండు కౌన్సిలర్ స్థానాలకు పోటీ జరగనుంది. బిచ్కుంద మున్సిపాలిటీ పరిధిలోని బిచ్కుంద, గోపాల్పల్లి, కందూర్పల్లి, దౌల్తాపూర్ ఈ నాలుగు గ్రామాల ప్రజలు మొట్టమొదటిసారిగా మున్సిపాలిటీ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మొత్తం చెప్పాలంటే బిచ్కుంద ప్రజలకు ఇది సాధారణ ఎన్నిక కాదు, చరిత్రలో నిలిచిపోయే తొలి మున్సిపాలిటీ ఎన్నిక.
సుమారు ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ కూడా నడుస్తుంది మనకు. రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారంగా మనకు పదహారు వేల ఎనభై ఒకటి పాపులేషన్ ఉన్నది. అంటే దీంట్లో బిచ్కుంద, కందార్పల్లి, దౌల్తాపూర్, గోపన్పల్లి ఈ పాత నాలుగు పంచాయతీలు కలిపి రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారంగా పదహారు వేల ఎనభై ఒకటి పాపులేషన్ ఉన్నది. దీంట్లో క్యాస్ట్ వైజ్గా చూసుకుంటే ఎస్టీ సిక్స్ ట్వంటీ, ఎస్సీ రెండు వేల ఒక వంద పద్నాలుగు, అదర్స్ పదమూడు వేల మూడు వందల నలభై ఏడు. అంటే దీంట్లో అదర్స్ అంటే బీసీలు, ఓసీలు అందరు కలిసి వస్తారు. టోటల్ పాపులేషన్ మనకు మేల్ ఎనిమిది వేల ఇరవై మూడు, ఫీమేల్ ఎనిమిది వేల యాభై ఎనిమిది, టోటల్గా పదహారు వేల ఎనభై ఒకటి. దీన్ని బేస్ చేసుకొని రిజర్వేషన్స్ ఖరారు అవుతాయి. దామాషా ప్రకారంగా ఎస్టీ, ఎస్సీ రిజర్వేషన్స్ ఖరారు అవుతాయి. మున్సిపాలిటీలో చూసుకుంటే మనకు పన్నెండు వార్డులు ఉన్నాయి. మొత్తం మేల్ ఆరు వేల రెండు వందల ఒకటి, ఫీమేల్ ఆరు వేల ఐదు వందల యాభై ఆరు, అదర్స్ రెండు, మొత్తం పన్నెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది ఓటర్స్ ఉన్నారు.